చిన్ను, అమ్ము, భవి. నేను అసలు ఏం తప్పు చేయలే. ఆ మెసేజ్ నేను కూడా పెట్టా, అసలు ఎవరు పెట్టారు కూడా నాకు తెలియదు. నా ఫోన్లోంచి నేను పడుకుని నా ఫుల్ స్లీప్లో ఉన్నా. ఆ మెసేజ్ ఎట్లా పోయిందో తెలియదు. అక్కడ పిలిచారు నేను పోతే అందరు కలిపేసి నన్ను కొడుతున్నారు. అసలు నాకు సుమిత్ర ఫోన్ చేస్తాడు ఎట్లా మాట్లాడు.
నువ్వు దేనికి ఏడుస్తున్నావు ఇప్పుడు మళ్ళీ? వాడు కొట్టినందుకు ఏడుస్తున్నావా?
ఏం బా తప్పు లేని తమ్ముడు, తప్పు లేని నన్ను అమ్మాయిలు కొడతారు, అబ్బాయిలు కొడితే మనము కొట్టచ్చు, అమ్మాయిలు కొడితే ఏం కొట్టాలా?
సుమిత్రతో తిట్టినందుకు
నా తప్పు లేనిది కూడా నేను సైలెంట్గా ఉన్నా.
కాదరా పిచ్చిలేసిందా నీకు? అనుకుంటున్నావా లేకపోతే ఏమనుకుంటున్నావు? అబద్ధాలు సెట్ కావు, నీ క్యారెక్టర్ లెస్ అయిపోయింది నీది. కూడా తోడు దొంగలా లేదా మీరేమైనా అందరు
అక్క
సుమి ప్రామిస్గా చెప్తున్నారా?
కలిసి మెసేజ్ చేసిర్రా?
కొట్టడం ఏంటి, నన్ను కొట్టడం ఏంటి అంటున్నా నేను.
ఇలాంటి మెసేజ్ చేసినప్పుడు నేను అమ్మాయి
ఆఖరికి నువ్వు కూడా, నువ్వు సపోర్ట్ చేస్తావు అంటే నువ్వు కూడా నన్ను అదే అంటున్నావు. Hey guys, welcome back to our channel just Laddu. So నా తప్పు లేకుండా కూడా నన్ను అందరు కలిపేసి కొట్టారు. ఎవరు? చిన్ను, అమ్ము, భవి. నేను అసలు ఏం తప్పు చేయలే. ఆ మెసేజ్ నేను కూడా పెట్టా, అసలు ఎవరు పెట్టారు కూడా నాకు తెలియదు. నా ఫోన్లోంచి నేను పడుకుని నా ఫుల్ స్లీప్లో ఉన్నా. ఆ మెసేజ్ ఎట్లా పోయిందో తెలియదు. అక్కడ పిలిచారు నేను పోతే అందరు కలిపేసి నన్ను కొడుతున్నారు. అసలు
నీ ఫోన్లోకి ఎవరు పెడతారు ఒక మాట?
నాకేం తెలుసు తమ్ముడు, అదే ఆ రోజు పడుకొని ఉన్నా నేను.
నీ ఫోన్ లాక్ ఇవ్వని తెలియదు ఒక మాట. నీ ఫోన్ లాక్ ఇవ్వని తెలియదు. నీ ఫోన్ ఎవరు కూడా ఇయ్యవు నువ్వు.
అర్జున సపోర్ట్ రాలే, తమ్ముడు కూడా సపోర్ట్ రాలే.
నేను ఆపినా నువ్వు
అమ్మాయిలందరూ కలిసి నన్ను కొట్టడం ఏంది నాకు అర్థం కావట్లే.
మళ్ళీ వాళ్ళని కొట్టమంటున్నావు ఒక మాట.
ఆ సుమిత్ర ఏమంటది తెలుసా ఫోన్ చేసి, ఏ లంజోడుగా పిచ్చి దెంగిందా నీకు, ఏ అమ్మాయికి మెసేజ్ పెట్టారో పోదామని అది ఇది అంటది.
వాళ్ళు తప్పు చూపెడుతున్నారు.
నాకేం అవసరము, 1 year నుంచి ఉంటున్నా ఇక్కడ, అందరిని అక్క అక్క చెల్లి చెల్లి అని పిలుస్తా.
అదే
ఏ రోజు నేను అట్లా ఓయపోదాం రా, బయట అమ్మాయిలు కూడా నేను ఒకవేళ చాట్ చేసి ఉంటానేమో కానీ బయట అమ్మాయిని కూడా నేను ఓయపోదాం రా అని ఏ రోజు అడగను. ప్రామిస్ అయితే చెప్తున్నా, ఏ రోజు అడగను. అసలు నా వల్ల కావట్లే, ఏడు చెప్పలేను. ఇంకా ఆ సుమిత్ర ఫోన్ చేస్తాడు ఎట్లా మాట్లాడు.
నువ్వు దేనికి ఏడుస్తున్నావు ఇప్పుడు మళ్ళీ? వాడు కొట్టినందుకు ఏడుస్తున్నావా?
ఏం బా తప్పు లేని తమ్ముడు, తప్పు లేని నన్ను అమ్మాయిలు కొడతారు, అబ్బాయిలు కొడితే మనము కొట్టచ్చు, అమ్మాయిలు కొడితే ఏం కొట్టాలా?
సుమిత్రతో తిట్టినందుకు
నా తప్పు లేనిది కూడా నేను సైలెంట్గా ఉన్నా.
మళ్ళీ నీ మెసేజ్ చూపిస్తున్నారు లడ్డన్న వాళ్ళు చూపించను.
అవును తమ్ముడు,
ఇప్పుడు ఆమెకి ఎందుకు? ఆమె నీ ఇష్టం, నిన్ను చంపేస్తుందామె.
ఇంకేం చేయాలి తమ్ముడు చెప్పు. హలో,
కాదరా పిచ్చిలేసిందా నీకు?
ఏమైంది?
సిగ్గు లేకుండా అట్లెట్లా భవ్యకి మెసేజ్ చేస్తావు ఓయోకి రమ్మని చెప్పి?
ఏ Summi, నేను చేయలేదే, నువ్వు కూడా ఏంటి అలా అర్థం చేసుకుంటున్నావు అందరి లెక్క?
నేను నిన్ను నమ్మరా?
అక్క చేయలేడక్క,
అమ్మా ప్రామిస్గా
ఉండుండి నీ
ఏడుస్తుండక్క.
నేను ఒక్క నిమిషం ఆగు.
క్యారెక్టర్ ఎందుకు చేంజ్ చేసుకుంటున్నావు అంటే నీకు అసలు సిగ్గు అనిపిస్తలేదా మెసేజ్ చేసి గలీజ్ గా?
ఇన్ని రోజు నుంచి విల్లాలో ఉన్నా, 1 ఇయర్ నుంచి ఉన్నా, ఏ అమ్మాయికి నేను చెడుగా చూడలే, ఏ అమ్మాయికి ఓయిపోదాం రా అని అనలే, ఏ అమ్మాయికి నేను ఇది అనలే. నిన్న నా తప్పు లేని అసలు
చెడుగా చూసినావా చూడలేదా నేను అనట్లే. అసలు మెసేజ్ చేయడం ఏంది, నువ్వు చేయడమే అసలు నీ క్యారెక్టర్ ఏంది, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఇష్టపడ ఎవరికి మెసేజ్ చేసి వాళ్ళు నీతో వస్తారనుకుంటున్నావా లేకపోతే ఏమనుకుంటున్నావు?
చేయలేడంటక్క, ఏడుస్తుండక్క, పాపం ఏడుస్తుండక్క లడ్డన్న.
ఆడు ఏడుస్తున్నంటే నమ్మల్లారా? ఆడు ఏడవాడు, మనుషులను ఏడిపిస్తాడు.
Summi కావాలంటే వీడియో కాల్ చేయి. నేను మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా, నేను ఎవ్వరికి మెసేజ్ చేయలే. నేను ఆ రోజు ఫుల్ స్లీప్లో ఉన్నా, ఆ మెసేజ్ ఎట్లా పోయిందో కూడా తెలుస్తుంది నాకు.
అబద్ధాలు ఎందుకు మాట్లాడుతున్నావు లడ్డు? నాకు అర్థం కాదు. అబద్ధాలు ఎందుకు? అబద్ధాలు సెట్ కావు నీకు, అబద్ధాలు సెట్ కావు. నీ క్యారెక్టర్ లెస్ అయిపోయింది నీది. అసలు మెసేజ్ చేయడం ఏంది, నీ బిహేవియర్ ఏంది, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? నాకు అర్థం కాదు. ఇంత పెద్ద గొడవలు అయినాక కూడా నేను నీ దగ్గరకు వచ్చి నీతో మంచిగా మాట్లాడినా అని చెప్పి, అదా ఇప్పుడు నేను ఇట్లా బిల్లాల లేను అని చెప్పి ఇష్ట ప్రకారంగా ఎవరికి మెసేజ్ చేయాలంటే అట్లా మెసేజ్ చేస్తున్నావా?
లేదక్క, ఆయన చేస్తే చెప్తాడు కదక్క. ఒకవేళ ఆయన దాచిపెట్టండి, తప్పు చేస్తే తప్పు అని చెప్తాడు ఆయన. అప్పుడే ఆయన చేయలే అని చెప్తుండు, ఏడుస్తుండు
ఏం ఆల్రెడీ ఆయన తప్పు చేసిండ్రా, మళ్ళీ మీరు ఎందుకురా కవర్ చేస్తున్నారు? ఆయనకి మన తోడా తోడు దొంగలా లేదా మీరేమైనా అందరు
అక్క.
Summi ప్రామిస్గా చెప్తున్నారా, ప్రామిస్గా
కలిసి మెసేజ్ చేసిర్రా?
ఇంకోటి
చెప్తున్నా. నీకు తెలుసు కదా నేను ఎలా అంటున్నావు. ఒక అమ్మాయికి ఓయికి పిలిచేంత నాకు నేను అసలు పిలవను, అది ఫిక్స్ అయిపో. అది కూడా మా విల్లా అమ్మాయిని అయితే నేను అస్సలు పిలవను. అది మెసేజ్ ఎట్లా పోయిందో కూడా తెలియదు నాకు.
నువ్వు పిలవందే ఆ పిల్ల రియాక్ట్ అయి కొట్టిందా నిన్ను?
అదేరా నాకు అక్కడ నేను లేచాను, నన్ను అక్కడ పిలిచారు, వెళ్ళేలోపు అందరు కలిసి కొడుతున్నారు.
నువ్వు తప్పు చేసినావు, తప్పు చేసినావు కాబట్టే వాళ్ళు నిన్ను కొట్టిర్రు. తప్పు చేయండి ఏ ఆడపిల్ల ఆ అబ్బాయి మీద చేయలేపదు, అది గుర్తుపెట్టుకో.
అక్క, ఈయన కాడ ప్రూఫ్ లేదక్క, ఆయన చేయలేడని చెప్తుండక్క, పాపం
నువ్వు తప్పు చేసినావు కాబట్టి కొట్టిర్రు.
నా ఫోన్ లాక్ అందరికీ తెలుసురా,
ఏడుస్తుండు.
ఏం చేయలేడురా అసలు ఏమనుకో.
నా ఫోన్ లాక్ ప్రతి ఒక్కరికి తెలుసు. ఎవరు పెట్టినారో తెలీదు, కానీ పెట్టిన రోజు
ఏ లడ్డు, నీ ఫోన్ ఎవరి దగ్గర ఉంటది లడ్డు? నీ ఫోన్ ఎవరి దగ్గర ఉంటది? ఎవరికి చెప్తున్నావు ఇవన్నీ? నీ ఫోన్ ఎవరి దగ్గర ఉంటది?
అమ్మా అమ్మా నేను పడుకోనున్నా అమ్మా, పడుకోనున్నా.
నీ ఫోన్ వేరే వాళ్ళకి ఇస్తున్నావు చార్జ్ చేయమని చెప్పి. ఏం పడుకొని ఉంటే నీ ఫోన్ లాక్ ఓపెన్ చేసేసి చార్జ్ చేసేసిరా?
నాకు అదే, నేనేం కూడా అదే ఆలోచిస్తున్నా, ఎవరు పెట్టారు ఈ మెసేజ్, అసలు కొట్టడం ఏంటి, నన్ను కొట్టడం ఏంటి అంటున్నా నేను. అందరి లెక్క నువ్వు కూడా అట్లనే మాట్లాడుతున్నావు.
నువ్వు తప్పు చేసావు కాబట్టే వాళ్ళు నిన్ను కొట్టిరు.
నేను చేయలేదే, మద్దర్ ప్రామిస్ చెప్తున్నా, నేను ఏ తప్పు చేయలేదు. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఏ తప్పు చేయలేదు నేను.
అసలు ఏం చేస్తాం అనుకుంటున్నావో ఏమనుకుంటున్నావో నీది నీకే అర్థం కావాలి. ఏం చేద్దాం అనుకుంటున్నావో.
మాట్లాడుతున్నా
ఆయన చేయలేడంటక్క, ఏడుస్తుండు పాపం.
నువ్వేంద్ర ఆయనకి సపోర్ట్ చేస్తున్నావా శంకర్?
వస్తే సుమి, నేను నిజం చెప్తున్నా, నేను ఏ అమ్మాయి మెసేజ్ చేయలే.
సపోర్ట్
ఆ అమ్మాయి ఒకవేళ నాకు అదే థాట్ ఉంటే నేను ఇప్పటి వరకు నేను చూసేవాడిని కదా. ఆ అమ్మాయి కొత్తలో వచ్చినప్పుడే నేను చెప్పేవాడిని పద ఓయోకి వెళ్దామని. నాకేం అవసరం,
అవును, కొత్తలో ఉన్నప్పుడే ఆ పిల్ల మీద మీద పడ్డావు కదా నువ్వు. కానీ ఇప్పుడు నా పక్క నుండి ఉంటే నా చంప వలగొడుతుండే నీది.
సుమి, నేను ఎవరి జోలికి పోలేదు, ప్రామిస్. నేను మెసేజ్ కూడా పెట్టలేదు.
ఇలాంటి చెత్త మెసేజ్లు పెడుతుండ్రే. ఇలాంటి మెసేజ్ చేసినప్పుడు నేను అమ్మాయి కాదురా అజ్జన
తమ్ముడు నేను చేయలేదు తమ్ముడు.
అక్క
కూడా కొట్టాలా, నేనుంటే నేను కూడా కొడుతుండే.
ఆయన కొట్టుకుంటుండక్క, చేయలేడంట అంత గట్టిగా చెప్తుండక్క. ఆయన అక్కడ ప్రూఫ్ లేదు, ఒక్కటే తెలుసా, వాళ్ళు చూపెడుతున్నారు ఈయన చేయలేడంట, చేసినా అంటే చేసినా అంటాడు కదా.
అయినా అమ్మాయిలు ఎట్లా చేయలేపుతారు నీ మీద, నాకు అర్థం కాదు. వాళ్ళకి ఎవర్రా ఇచ్చింది రైట్స్ లేపని చెప్పి?
మళ్ళీ నువ్వు వాళ్ళని అడగాలక్క, ఈయనకు తిడుతున్నావు పాపం, ఈయన ఈడ కొట్టుకుంటున్నావు.
అరే నిజం చెప్తున్నా, ఎప్పుడు కూడా చెప్తున్నా, తప్పు నాది ఉంటే నన్ను సంపిదెంగండి, ఓపెన్ చెప్తున్నా.
ఆ నోట్ తెరిచి అడగలేరంట ఇలా చాట్ ఎందుకు చేసావని అజ్జన్న దగ్గరికి వెళ్ళేది ఉండే.
తప్పు నాది ఉంటే అలా పిలిచే ఉంటే నన్ను సంపిదెంగండి. అది కానీ నేను పెట్టలేదంటే అప్పుడు ఏం చేయాలో అని చెప్పు.
కట్ చేస్తున్నా నువ్వు, ఆమెకి ఎట్లా తెలిసింది?
హలో,
ఏమో అదే అర్థం కావట్లేదు
అక్క మాట్లాడక్క, ఫోన్ కట్ చేయకు, ఆయన ఏడుస్తుండు.
అసలు ఏందో ఏమో నాకైతే గలీజ్ అనిపిస్తుంది. ఒకళ్ళ దగ్గర నేను ఇప్పుడు ఎలాగైనా నాకు వచ్చి చెప్తారు, Summi మీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్ ఇలా మెసేజ్ చేశాడు Summi అని కదా, వాళ్ళ దగ్గర నేను మాటలు పడాలి.
సుమి. నువ్వు ముందు నా ఉన్నామా కలిసి ఉన్నామా లేదా? ప్రామిస్గా చెప్తున్నా, నీకు నా క్యారెక్టర్ తెలుసా లేదా? ఒక అమ్మాయికి మెసేజ్ చేసి ఉంటా, చేస్తానేమో కానీ తెలియదు, కానీ ఒక అమ్మాయిని ఓయని
ఒక క్యారెక్టర్ తెలిసినప్పుడు నేను నీకు దూరమైనప్పుడు నువ్వెవరో నేనెవరో అన్నట్టున్నప్పుడు సరే అని చెప్పి ఆ గొడవలన్నీ వదిలేసుకొని నీ దగ్గరకు వచ్చి నేను మంచిగా మాట్లాడినా, ఒక ఫ్రెండ్గా మాట్లాడినా, నువ్వు అప్పుడు సరే మారిండు కదా, ఈ అమ్మాయి దగ్గరికి వెళ్ళట్లేదు కదా అని చెప్పి లైట్ తీసుకున్నా. కానీ ఇప్పుడేమో ఈ చెత్త చెత్త మెసేజ్లు, వాళ్ళు నిన్ను కొట్టడం ఏంది, అది వీడియో కొట్టడం ఏంది, ఎంత గలీజ్ ఉంటది తెలుసా నీ క్యారెక్టర్ ని నువ్వు.
నీ ప్రామిస్గా సుమి, నేను ఏ తప్పు చేయలేదు. వాళ్ళు నన్ను కొట్టారు, నేను అదే 3 రోజులు ఏడుస్తున్నా, నన్ను కొట్టారు, ఎందుకు కొట్టారు, ఇప్పటి వరకు నేను నా తప్పు చేయలేదు, అసలు నేనేం చేయలేదు, నన్నేంటి కొట్టడం ఏంటి అంటున్నా.
అక్క
అసలు ఏమైతుందో ఏమో అక్కడ.
రెండు మాటలు మంచి మాట్లాడక్క, ఏడుస్తుండు పాపం.
ఏం మాట్లాడాలరా ఆ చేసిన తప్పుకి?
ఈయన మాట్లాడతలే. ఒకసారి నువ్వు వాళ్ళకి ఫోన్ చేస్తే క్లారిటీగా కనుక్కో కదా, అది ఎవరు పెట్టినారు, ఆయన ఎందుకు పెట్టిండు. ఆయన అమ్మాయి కూడా అట్లా చెప్పకముందు ఆయన ఎట్లా పెడతాడు అక్క? ఒకవేళ ఒక పిల్లకి డైరెక్ట్ అట్లా ఎట్లా పెడతాడు? ఏమైనా ర్యాప్ ఉంటేనే పెడతాడు కదా, ఒకవేళ పెట్టిండే అనుకుంటే.
అవును, కానీ ఇప్పుడు నేను నమ్మాలా నమ్మొద్దో కూడా అర్థం కావట్లేదురా తమ్ముడు.
కాదక్క, నీకు అర్థమవుతుంది.
అరే ఆ భవి గురించి తెలిసిందే కదరా నీకు, అది టిల్లు అంటది, తేజ అంటది, లడ్డు అంటది. ఒకవేళ అదే మెసేజ్ పెట్టి అదే చేసి ఉంటుంది, మళ్ళీ నా మీదకి వస్తే అందరు కలిసి కొట్టడం నన్ను ఏంట్రా నాకు అర్థం కావట్లే. ఆఖరికి నువ్వు కూడా నువ్వు సపోర్ట్ చేస్తావు అంటే నువ్వు కూడా నన్ను అదే అంటున్నావు.
ఆ వీడియో చూసాక ఎవరైనా కొడతారు లడ్డు, నేనని కాదు, ఎవరైనా రియాక్ట్ అవుతారు. నేను ఒక్కదాన్ని రియాక్ట్ అవ్వలేదని చెప్పి ఆ వీడియో అలాగ ఉంది. నువ్వు చేసేది ఏంది, వాళ్ళు నిన్ను కొట్టడం ఏంది, అది కూడా ముగ్గురు అమ్మాయిలు కొట్టడం ఏంది, అసలు ఏం జరుగుతుంది అక్కడ? అజ్జనకి విషయం తెలీదా? అసలు ఏం చేస్తున్నావు? పబ్లిక్ తూ అని ఉంచుతారు, అది నీకు అర్థం కావట్లే. ఇష్ట ప్రకారంగా చాటింగ్ అవి ఇవి కాదు.
ఏం తప్పుగా ఏందిరా నాకు అర్థం కావట్లే.
ఎవరికన్నా ఏంది ఫ్రీనెస్ ఇయ్యొద్దు, ఇస్తే అలాగే నెత్తికెక్కి కూర్చుంటారు, అర్థమైందా? అయినా నువ్వు మీ బబ్బీ కదా, నేను టీంలోకి వస్తే నచ్చదు అని అన్నారు. ఇప్పుడు అదే బబ్బీ ఎందుకు నీ మీద చేయలేపింది మరి?
మా నువ్వు కూడా ఏంటమ్మా, నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు? నేనేం తప్పు చేయలేదు ఇప్పటికీ. ఆ భవ్య ఎవరు కూడా నాకు ఇప్పుడు ఓపెన్ చెప్తున్నా, భవ్య ఎవరు కూడా నాకు తెలీదు.
సరే వదిలేసే. ఇప్పుడు నేను వచ్చి నేను బబ్బీ దగ్గర ఫోన్ చేసిన క్లారిటీ కనుక్కుంటా ఎవరు మెసేజ్ చేశారు ఏం చేశారు అనేది.
గట్టిగా అడగక్క, మెల్ల చెప్తే.
అది మాత్రం అబద్ధం అయ్యిందా? ఇది అబద్ధం అయితే నేను పక్కా వాళ్ళ ముగ్గురిని పక్కా కొడతా. ఇది మాత్రం నిజమైంది అనుకో లడ్డు, పక్కా నేను నిన్ను కొడతా, ఇది గుర్తుపెట్టుకో.
ఆ,
సరేమ్మా,
ఈ తప్పు నువ్వు చేయలేదు అనుకో, నేను పక్కా బవ్వి మీద గ్యారంటీ రియాక్ట్ అవుతా. ఎందుకంటే అన్ని ఇలాంటి చీటింగ్ అని చేసుకొని నేను చేయలేపుతా అంటే కూడా ఎవరు ఇక్కడ ఊరుకోరు, ఎవరైనా గాజులు వేసుకొని కూర్చోలేదు. అది నీ తప్పు అయింది అనుకో, పక్కా నిన్ను కొడతా, నువ్వు వెళ్ళి సారీ చెప్తావు అప్పుడు వాళ్ళకి.
సరే చెప్తా, నా తప్పుంటే బరాబర్ సారీ చెప్తా.
సరే
సరే అక్క.
ఇప్పుడు ఇవన్నీ మా ఇంట్లోకి వెళ్ళి తీసేసి అన్నం తిని వండుకో.
ఉమ్.
ఆ జాగ్రత్తగా చూసుకోండి రా. అవన్నీ మా ఇంట్లోకి వెళ్ళి తీసి లైట్ తీసుకోండి, నేను వచ్చి మాట్లాడతా.
సరే అని చెప్తా అక్క.
నేను క్లారిటీగా అనుకున్నాక నేను మాట్లాడతా.
సరే అక్క. అన్న లడ్డున ఆఖరిసారి కూడా నేను నిన్ను ఓపికతో అడుగుతా, నువ్వు చేయలేవు కదా అది.
నేను చేయలేదు తమ్ముడు, పడుకొని ఉన్నా. నాకు అసలు ఆ మెసేజ్ ఎట్టపోయింది, ఆ మెసేజ్ ఎట్టపోయింది కూడా నేను 2 రోజులు ఆలోచిస్తున్నా.
కాదు, నేను నీకు అడగాలని అడుగుతున్నా నేను. ఎందుకంటే ఒకవేళ నువ్వు పెట్టినావని తెలిసిన పిల్ల దూరం అయిపోతుంది, ఇష్టం నేను చెప్తున్నా.
నేను పెట్టలేదు తమ్ముడు, ఆ మెసేజ్ పెట్టలేదు, నాకు తెలియదు. నాకు అసలు వీళ్ళు కొట్టడం ఏంది, ముగ్గురు అమ్మాయిలు కలిసి కొట్టడం నాకేం నాకు అర్థం కాదు.
అదే మాట్లాడదామా.
సో మీకు కూడా చెప్తున్నా, నేను అసలు తప్పే చేయలేదు. తప్పు చేయండి నన్ను ముగ్గురు కొడతారు, ఎలా కలిపేసి కొడతారు నాకు అర్థం కాదు. ఏదో బయటికి పిలిచారని సరదాగా ఇట్లా పార్క్ దగ్గరికి అంతే, ముగ్గురు కలిపేసి కొడుతున్నారు. ఆ భవ్వి, చిన్ను, అమ్ము వీళ్ళ ముగ్గురు తప్పు లేని ఎందుకు కొడతారు?
ఏ లైట్ తీసుకోను, ముఖం కడుక్కోపో, అన్నం తిన్నాడు అన్నం.
చెప్తా, అందరికీ చెప్తా.